నమస్తే, welcome to N today news.
Zindabad CPIML liberation. వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం. వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం. ముఖ్యమైనటువంటి ఈరోజు సోమవారం మేము సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ అనుబంధ అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. వాళ్ళ ఏదైతే చీపురుగూడెం గ్రామంలో మరి పేదలకి యాభై ఒక్క ఎకరాల సీలింగ్ భూమి పంతొమ్మిది వందల తొంభై మూడులో మరి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని చిత్తూరు వారి దగ్గర నుంచి స్వాధీనం చేసుకొని వారికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ భూములు పేదవాళ్ళు సాగు చేస్తుంటే ఫారెస్ట్ వాళ్ళు ఫారెస్ట్లో ఫారెస్ట్ భూమి అని చెప్పేసి వాళ్ళు అడ్డు పెడతా ఉన్నారు. మరి ప్రభుత్వం పట్టాలు ఇచ్చినప్పటికీ కూడా ఆ భూములు ఆన్లైన్ చేయటంలో రెవెన్యూ అధికారుల యొక్క నిర్లక్ష్యం కనిపిస్తూ ఉంది. మన స్వాతంత్రం వచ్చి మరి డెబ్బై ఎనభై సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఈ భూముల విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా మరి చాలా మరి వివక్షలను ఎదుర్కొంటా ఉన్నారు. ఈ రోజున ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములే మరి ఆన్లైన్ కాకపోవటం వల్ల ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇన్పుట్ సబ్సిడీ కానీ, ప్రభుత్వం మరి ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు మరి వాళ్ళకి అందవలసినటువంటి నష్టపరిహారం కానీ మరి అందించటం లేదు. కాబట్టి ఈ రకంగా ఏంటంటే ఎస్సీలు అవ్వటం వల్ల వీళ్ళ భూములు మరి వాటికి పరిష్కారం ఏంటనేది కూడా రెవెన్యూ వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఇటువంటి క్రమంలో మేము గత రెవెన్యూ సదస్సులో కూడా మరి చీపిడిగూడెంలో ఉన్నటువంటి ఫారెస్ట్ భూముల్ని ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు జాయింట్ సర్వే చేసి మరి ఆ భూమి సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి మేము విన్నవించడం జరిగింది. నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఫారెస్ట్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ స్పందించకపోవడం దారుణం. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ మేము ఈరోజు వచ్చి తహసీల్దార్ గారికి తహసీల్దార్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది అర్జీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మేము చెప్తా ఉన్నాం, ఒక పదిహేను రోజుల లోపల మరి జాయింట్ సర్వే చేసి సీలింగ్ భూములు గుర్తించి వారికి అక్కడ సమస్యని పరిష్కరించకపోతే మేము ఆ ఆందోళనను ఉధృతం చేస్తాం. అలానే ధనిక రైతులు ఆక్రమించినటువంటి ఫారెస్ట్ భూమిని కూడా ఏదైతే ఉందో వందలాది ఎకరాలు అక్కడ ఆక్రమించడం జరిగింది. ఆ భూముల మొత్తాన్ని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు జాయింట్ సర్వే నిర్వహించి సీలింగ్ భూముల్ని విడగొట్టాలి. అలాగనే భూస్వాముల కబ్జాలో ఉన్నటువంటి ధనిక రైతులు ఆక్రమించినటువంటి ఫారెస్ట్ భూములు కూడా విడగొట్టి వాటిని స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శిగా, సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. నా పేరు పుల్లారావు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి.